వచ్చింది. హాయ్ చెప్పు మా ఫ్రెండ్స్కి. హాయ్ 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 చెప్తాంది ఫ్రెండ్స్ రియాన్షిక. సో మార్నింగ్ నేను ఇచ్చిన లైవ్కి చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. ఇచ్చిందే నేను ఫస్ట్ టైం లైవ్ అది, అయినా కూడా నాకు చాలా హ్యాపీగా ఉన్నింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఫస్ట్ టైం అయినా కూడా నాకు హ్యాపీగా. దా దా పాప పాప ఫ్రెండ్స్ హాయ్ చెప్పు పాపకి. పాపకి హాయ్ చెప్పండి ఫ్రెండ్స్ రియాన్షికాకి. ఇంకా ఎవరు చూడలా బంగారు మన లైవ్. ఓ హాయ్ చెప్పండి ఫ్రెండ్స్ రియాన్షికాకి. ఈవినింగ్ చూడండి ఎంత బాగుందో ఇక్కడ. హాయ్ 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 చెప్పు ఫ్రెండ్స్కి. ఫ్రెండ్స్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి. రియాన్షిక ఒక లైక్ వేసుకోండి. రియాన్షిక కోసమైనా నా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి friends. Please come to live friends, please come to live. Riyanshika is live. లైవ్లోకి వచ్చిందంట చూడండి ఫ్రెండ్స్. చూడండి రియాన్షికాకి రిప్లై ఇవ్వండి, కామెంట్ చేయండి. మొన్న తిరుమలకి పోయి గుండు కొట్టించినాం ఫ్రెండ్స్. పుట్టెంటుకలు తీసినాం కదా, పుట్టు వెంట్రుకల వీడియోస్ కూడా ఉన్నాయి చూడండి. స్వెటర్ వేసినానంట, స్వెటర్ వద్దంట చూడండి, తీసేస్తుంది. స్వెటరే వేయకూడదు ఫ్రెండ్స్ ఆ అమ్మాయికి, స్వెటరే వేయకూడదు అంట. స్వెటర్ వద్దా నీకు రియాన్షిక? ఫ్రెండ్స్ కాయ చెప్పు ఆంటీస్కి, అంకుల్స్కి, అక్కలకి, చెల్లెళ్ళకి, నీకన్నా చిన్నోళ్ళకి, పెద్దోళ్ళకి, అవ్వలకి, తాతలకి, అందరికీ హాయ్ చెప్పు. హాయ్ చెప్తాను చూడండి ఫ్రెండ్స్, చెప్పండి మీరు కూడా హాయ్. ఒక్కరు కూడా ఈరోజు మనకు హాయ్ చెప్పలా బంగారు. హాయ్ చెప్పండి ఫ్రెండ్స్. పాప హాయ్ చెప్తాంది. మేముండే చోట ఎట్లుంటుంది చెట్లు అంతా.
అది మా ఫస్ట్ రూము, వంట రూము. అక్కడ ఉండేది ఇంకోటి బెడ్రూమ్ లాగా ఉంటుంది అది. ఇది వచ్చేసి బంక్, పెట్రోల్ బంకు. సరే బాయ్ చెప్పు ఫ్రెండ్, బాయ్ చెప్పు బంగారు. ఎవరు లాగా అలాగే లైవ్లో. బా చందమామ. ఓ కాదు బంగారు, లైట్ అది చందమామ అనుకుంటే నేను. ఒక్కరైనా హాయ్ చెప్పండి ఫ్రెండ్స్, హాయ్ చెప్పండి, లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ వేసుకోండి లైవ్లోకి వచ్చినందుకు. ఫ్రీ ప్లీజ్ లైవ్కి రండి ఎవరైనా. మా పాపకి నిద్రేమో వస్తుంది, టైం వచ్చేసి ఆరు కావస్తుంది కదా, నిద్ర వస్తుంది. సరేలే మగ్గం నిద్రపోదాం. ఓకే ఫ్రెండ్స్ బాయ్. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఎవరు లైవ్కి వచ్చినారు కానీ కామెంట్ ఏం పెట్టలేదు. ప్లీజ్ కమెంట్స్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి. అశ్విని పేదింటి అమ్మాయిని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు చాలా కావాలా. నా వీడియోస్ని స్కిప్ చేయకుండా చూడండి please. Don't skip my videos. AD daddy? The daddy daddy AD? పిలుచు డాడీని. డాడీ, ఓ డాడీ, దా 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 దా. వాళ్ళ డాడీని ఎంత బాగా పిలుస్తుందో ఫ్రెండ్స్, ఇట్లా ఇట్లా పిలుస్తుంది. ఫ్రెండ్స్ హాయ్ చెప్పండి ఫ్రెండ్స్. పాపకి హాయ్ చెప్పండి, రియాన్షికాకి. పాపకి నిద్రేమొచ్చింది, గుండు గోకు పెట్టేస్తుంది. చీటీగుళ్ళు భలే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. సాయంత్రం అయితే చీటీగులతో భలే బాధ. మీ ఇండ్ల దగ్గర కూడా చీటీగులు ఉన్నాయా? మీ పిల్లలకి మీకు చీటీగులతో ఇబ్బందిగా ఉందా? అలా ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి పెట్టండి, లైక్ చేసుకోండి. మీరు చీటీలకి ఏం చేస్తారనే చెప్పండి. నేనైతే ఆల్ అవుట్ పెట్టి ఇల్లు వాకన్లు అన్నీ మూసేస్తాను, లోపల కూర్చొని వేస్తాం. Okay friends bye.